హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ అయితే అటుకుల పోహ చేస్తుంది. అందరు టిఫిన్ చేసిరా? అటుకులలో వేసుకోవడానికి కచ్చాపక్క దంచుకున్న పల్లీలు, కరివేపాకు, కొత్తిమీర, అటుకులు అవన్నీ కొంచెం వేగే వారికి ఇవి అయితే కడుక్కొని పెట్టుకుంటుంది. ఇంకా కడగలేదు, ఇవైతే కడగాలి అటుకులు. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి మంచిగా నూనెలో ఫ్రై చేస్తుంది. కొత్తిమీర వేసేసింది.
పిలిస్తే తప్పుకుంటలేవు.
తప్పించుకుంటలవా, వినిపించుకుంటలవా?
తల్లకేళ్ళు తోండొస్తుంది నాకు. కానీ ఏం తింటున్నావు?
ఫ్రెండ్స్, ఇవైతే జల్లెడలు వేసుకొని కడుక్కుంటుంది. నానబెడితే మొత్తం మెత్తగా అయిపోతుంది, ఉగ్గు ఉగ్గు అయిపోతుంది మొత్తం. అందుకని ఇవి మామూలుగా 2-3 సార్లు కడుక్కొని పక్కకు పెట్టేసుకోవడమే. జల్లెడలు అయితే వేసి పెట్టింది మంచిగా. తర్వాత ఇందులో వేసుకోవాలి. పొడి పొడిగా ఉంటాయి, మంచిగా ఉంటాయి, బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచిగా నీట్గా కడుక్కుంటుంది. ఫస్ట్ జల్లెడ పట్టుకుంది, కింద పొడి పొడి మొత్తం అంతా రాలింది. ఇగో కిచెన్లో మొత్తం ఎన్ని బాసనలు ఎన్ని గిన్నెలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ తోమేసిన. ఇంకా పిల్లలకైతే స్నానం చేపియమంటున్నా ఈరోజు అయితే. చేపియ, మీ పిల్లలు ఒక్క దగ్గర ఉండరు, ఒకళ్ళు డ్యాన్స్లు ఆడతారు, ఒకళ్ళు బొర్రలు ఆడతారు అంటే, అబ్బా చేపి మమ్మీ ప్లీజ్ అంటే, ఒక్కరోజు చేపి అంటే నాకు చేపియ బుద్ధి అవుతలేదు అంటే సరే చేపిస్తా, పోహే చేసినాక చేపిస్తానన్నది. పసుపు అయితే వేస్తుంది ఫ్రెండ్స్. ఇలా పసుపు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, సాల్ట్. ఒక్క ఇలా మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పల్లీలు, వేపుకున్న పల్లీలు, ఉప్పు, సాల్ట్, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ బాగా ఫ్రై అయినాక అది వేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చాలా రోజులు అవుతుంది చెయ్యక, ఇంకా నాకు తినాలనిపించింది. ఇంట్లో అటుకులు ఉండే చెయ్యి మమ్మీ అంటే, ఇది తింటే అన్నం తిన్నట్టే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా నాకు చాలా ఇష్టం ఇది. ఇప్పుడైతే అటుకులు అయితే అందులో వేసుకోవడమే. ఇంకా అటుకులు తినేసి పనులు స్టార్ట్ చేసుకోవాలి. ఈరోజు సండే కదా, మమ్మీ కూడా లేట్ లేచింది పాపం. రోజు చేసి చేసి అలసిపోతుంది డ్యూటీ దగ్గర. ఎప్పుడు డైలీ నిలబడుతూనే ఉంటారంట, నిలబడే చేస్తారంట అక్కడ.
దోస్తా.
నేనైతే కొన్ని అటుకులు తింటున్నా. అటుకులు అయితే అలా యాడ్ చేస్తున్నాను, అన్నీ అలా వేసుకొని కలుపుకోవాలి. మా కనీష్ అయితే గిన్నె పట్టుకొని రెడీగా ఉన్నాడు. మస్తు ఆకలి అవుతుంది మా కనీష్కి.
అక్కులు ఏం కావాలి? ఏం కావాలి? అటుకులా? అవుతున్నాయి. పసుపు తక్కువైందా మమ్మీ? తగ్గింది తగ్గింది.
కొంతమంది పసుపు వేసుకోరు ఆడ.
ఇప్పుడు అట్లా చెప్తావా ఇక? పసుపు తగ్గింది ఫ్రెండ్స్, తగ్గింది అంటుంటే కొంతమంది పసుపు వేసుకోరని చెప్తుంది మా మమ్మీ అయితే. జోక్ కదా, మస్తు పెద్ద జోక్ వేసింది. ఏంది? ఇగో పచ్చట్టుకులు తిను. ఏ పో.
ఫ్రెండ్స్, ఇదైతే మహారాష్ట్ర స్టైల్. మీరు చేసుకుంటారా ఇంతకీ పోహే, అటుకుల పోహే? మొత్తానికైతే చేసేసింది మా మమ్మీ పోహే. ఇప్పుడైతే తినడమే, ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడే బాగుంటుంది.
గుడ్ మార్నింగ్ అందరు టిఫిన్ చేసిరా? మేమైతే ఇప్పుడు వేస్తున్నాము. 10:30 ఇప్పుడు 11 అయింది. మాకు ఇప్పుడు టిఫిన్ టైం అయింది.
అమ్మమ్మ
మా వాళ్ళు అయితే పెట్టుకొని తినమంటే తింటలేరు, స్పూన్ అడుగుతున్నారు.
స్పూన్
మా కనీష్కి అయితే మా మమ్మీ తినిపిస్తుంది. తినురే.
స్పూను
స్పూనా తెచ్చుకోపో,
నాకు
వాడు తెస్తాడు. వాళ్ళు ఉన్నాయి చూడు. Okay friends, bye. Friends, అన్నం తినమంటే పొద్దున పోహే తిన్నాం కదా, కడుపులో అదే ఉంది ఇంకా, అసలు ఆకలి అయితే లేదు. నేను ఏ ఆగ్రా, పొద్దున అన్నం ఎక్కువ వండేసిన అని, పొద్దున అన్నం ఎక్కువ వండేసిన అని చెప్పి మా మమ్మీ ఊరుతా ఉంది. అన్నం ఎక్కువ పెట్టినా నైట్ అదే తినాలని. అబ్బాయి ఏమన్నా ఊరుతుందా? ఫ్రెండ్స్, మేము ఐదుగురం ఉన్నాం మా పిల్లలతోటి. ఇది అంతా ఒక్కసారి పట్టు పడితే అంతా అయిపోదా? చూడు కదా ఎట్లా అంతా జోక్ చేస్తుంది, కామెడీ కామెడీ చేస్తుంది పొద్దున్న నుంచి. మొన్న అన్నం తిన్నాడు, అన్నం తిన్నావా?
తింటా.
మరి పప్పు వేసి పెట్టనా? చూడండి ఫ్రెండ్స్, పప్పు వద్దంట. మా నడుపుడైతే చీ పప్ప అంటుండు, అసలు తింటనే లేరు. నాదేం తప్పు ఫ్రెండ్స్, పొద్దున మా డాడీ 2-3 రోజుల నుంచి జల్దీ తింటుండని నేను ఎక్కువ ఏం పెట్టలే, 4 గ్లాసులే పెట్టిన.
మా అన్న కూడా పొద్దున తినేసి వెళ్తాడు డ్యూటీకి. ఇంకా మా మమ్మీ అన్నం తినమని సప్పుడైతే అనుకుంది. ఇప్పుడు ఒక 4 గుడ్లు తెచ్చి అబ్బాయిలు వేసి లేచి కూర్చుంటారు అందరూ. చూడండి, ఇక కప్పుకొని వండుకున్నారు వాళ్ళు. దాని అన్నం తినవా? ఏ పా, పప్పు వేసుకొని తిందాం పా. పచ్చడి అబ్బాయిలేనా? ఎగ్స్ తేవానా? తింటావా? లేవు మరి, లేవు మరి, ఎగ్స్ తెస్తా. చూడండి ఫ్రెండ్స్, అన్నం తినమంటే ఇట్లా వండుకున్నారు. పోయే తింటే గిట్లుంటుందా? మా మమ్మీ అయితే నిండా కప్పుకొని వండుకుంటుంది అన్నం తినే అంటే. అరే ముగ్గురు ఉన్నారు, ముగ్గురు వాళ్ళు ముగ్గురు, మేము ఇద్దరం కలిసి ఆ రైస్ కుక్కర్ మొత్తం ఖాళీ చేయమా ఫ్రెండ్స్. అసలు వద్దంటుంది మా మమ్మీ. ఇప్పుడు ఒక గుడ్డు తెచ్చి ఆమ్లెట్ వేస్తే మొత్తం అలాగే సగం ఆ రైస్ కుక్కర్ చూపిస్తా, అలా సగం తినేస్తుంది ఫ్రెండ్స్. ఇగో ఇది సగం తింటుంది ఫ్రెండ్స్ మా మమ్మీ అయితే. పప్పు ఉంటే ఏదో ఒకటి కావాలి మా మమ్మీ కంచుకి, అస్సలు తినది. కానీ అన్నం తిందాంపా, నేను అడుగుదాం ఒకసారి. పప్పు వేయాలా? మా చిన్నోడే మంచోడు ఫ్రెండ్స్, వాడు ఒక్కడు పప్పు ఏమంటుండు, వీళ్ళు ఎవ్వరికి వద్దంట, ఎగ్స్ కావాలంట. మొన్న ఎగ్స్ తెస్తావా మరి? ఎగ్స్ తెస్తావా?
వావ్.
ఎగ్స్ తెస్తావా?
వావ్ తెస్తా.
బాగా తెస్తాడంట, ఎగ్స్ తెస్తానైతే అంటలేడు ఫ్రెండ్స్. ఇప్పుడు తెస్తే మాత్రం మంచిగా తింటారు. పొద్దున అన్నం వండేసిన, మా అన్న తినేసి వెళ్తాడని. ఇంకా మా డాడీ కూడా ఈ మధ్యన 2-3 రోజులు నుంచి పొద్దునే తింటుండు, అందుకని చెప్పి వాళ్ళకి పొద్దున తింటారు మళ్ళీ పిల్లలు కూడా తింటారా అని ఐడియా తోటి అయితే పెట్టిన, అట్లా గుర్తొచ్చింది. అట్లా ఆలోచించి నేను పెడితే ఇంతగానం ఎందుకు వండి నువ్వు అని నైట్ కూడా అదే తినాలా అంటుంది మా మమ్మీ. ఇక అది అయినాక పోహే తినాలనిపించింది. పొద్దున తిన్నాం కదా, అటుకుల పోహే అయితే తిన్నాం కదా, అది తింటే ఇక అన్నం తిన్నట్టే ఉంటుంది ఫ్రెండ్స్. అసలు అరుగుతనే లేదు. కొంచెం లేట్ కూడా తిన్నాం, లేట్ లేచినాం ఈరోజు 8:30కి ఏమో లేచినాము.
అమ్మాయి
మీరు చూడండి ఎట్లా ఆడుకుంటారో.
ఇట్లా కాదు.
వీళ్ళకి అసలే ఆకలి లేదు, ఎందుకంటే అది వేడి వేడిగా మంచిగా ఉంటుంది కదా. 2-3 సార్లు పెట్టుకొని తిన్నారు. వీళ్ళలో ఎక్కువ ఉంటుంది, ఏం మాట్లాడతారు ఇట్లుంటే. ఓకే ఫ్రెండ్స్, ఏంటిది
బిర్యానీ.
బిర్యానీ చేసుకుందామా? సరే సరే. ఇప్పుడు ఏం తిన, అన్నం అయిపోగొట్టారా? అన్నం అయిపోగొడితే బిర్యానీ, లేకుంటే లేదు.
మొన్న ఎగ్స్ రేపు షాప్ పోయి అన్నం అంతా అయిపోగొట్టాలి మీరే, నేనైతే తినా. సరేనా? సరేనా?
మనురా.
నేను రాను. ఎగ్స్ 4 తెస్తావా? సరే పో మరి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ తేంగానే పాతకున్నది లేచింది. దబ్బ దబ్బ టవాల్ భుజం మీద వేసుకొని కర్రీ అయితే స్టార్ట్ కర్రీ ఏం లేదు కానీ మా పిల్ల ఇక స్టార్ట్ చేసింది ఇక దబ్బ దబ్బ. ఓకే ఫ్రెండ్స్, సండే వ్లాగ్ చూస్తూనే ఉండండి. అట్లా చేస్తున్నా సప్ప సప్పగా ఏం చేస్తావు దాన్ని? ఫ్రెండ్స్ ఎగ్ రైస్ చేస్తుందంట మమ్మీ. రైస్ కుక్కర్ వండిన అన్నం అంతా అయిపోగొట్టాల్సిందే. చూద్దాం అయిపోతుందా లేదా. అవి అట్లా అయితే చేస్తుంది. ఫస్ట్ ఆనియన్ తీసుకుంది, ఇంకా కట్ చేయలే. ఇగో ఈ అన్నం ఎంత చెయ్యాలనో అంత చేసేస్తుంది ఎగ్ రైస్. అట్లా అయితేనే అన్నం అయిపోతుంది. నైట్ ఏమో చేసేటట్టుంది మమ్మీ, అందుకే అన్నం అయిపోతలేదు. ఏం చేయదంట ఫ్రెండ్స్, కానీ ఇప్పుడైతే చేస్తుంది ఎగ్ రైస్. అల్లం,
పచ్చిమిరపకాయలు కలమా.
పచ్చిమిర్చి, కరివేపాకు అయితే ఏమన్నది. ఫ్రిడ్జ్లో అయితే ఏం లేవు ఫ్రెండ్స్. ఎక్కడుంది కరివేపాకు మమ్మీ? ఎక్కడుంది మమ్మీ? ఇక్కడ ఉంది ఫ్రెండ్స్, దొరికింది. మా పొట్టోడు ఫ్రిడ్జ్ తీయంగానే ఏమో దాపెట్టుకున్నట్టే చేస్తాడు, ఏం లేదు కానీ తలుగుతూనే ఉంటాడు. అదేం కాదు, అదేం లేదు, జరుగు.
దుడు దుడు.
పచ్చిమిర్చి ఏ పో, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, చిల్లీ, గ్రీన్ చిల్లీ. అల్లం అయితే నానబెట్టుకుంది ఫ్రెండ్స్. ఇదంతా గీకాలి పొట్టు. పొద్దున వచ్చిండే ఫ్రెండ్స్. మా మమ్మీ
ఏ పో అక్కడ.
పో అంటుంది. ఇట్లా చేస్తుండే మ్యారేజ్ కాకముందుకు. ఇట్లా చేస్తే నేనైతే కొన్ని చేతిలో పట్టుకొని బయటకు అయితే తినేస్తుండే మా మమ్మీకి తెలియకుండా. ఇప్పుడు చెప్తున్నా.
ఎక్కడనో కూర్చొని. అక్కడ మహారాష్ట్రలో ఉన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు స్కూల్కి పోయేటప్పుడు ఇట్లా చేసి కర్రీ కోసం అని పక్కకు పెడుతుండే. మెల్లగా ఏనంగానో తీసుకుపోయి వేరే వాళ్ళ ఇంటికాడ కూర్చొని తింటుండే ఫ్రెండ్స్. నేనైతే చిన్నగా ఉన్నప్పుడు గమ్మత్ గమ్మత్ చేస్తుండే.
ఘోరంగా చేస్తుర్రు.
బయట మా పిల్లలు ఏమో చేస్తుర్రు ఫ్రెండ్స్. ఏం చేస్తుర్రు? ఇక వాటర్ తోటి అయితే మంచిగా ఆడుతుర్రు. నేను తాళం వేస్తా అంటే అసలు ఇంటనే లేరు. ఇక మంచిగా తోమింది తీసుకొచ్చి గలీజ్ గలీజ్, అసలు భయం లేకుండా అయిపోయింది పిల్లలకి.
చేసుకున్నాం.
తీసుకొచ్చి ఇక్కడ పడేసుడు అవుతుంది రోజు. అసలు మడత పెడితేనే లేము. ఇవన్నీ మా మమ్మీ ఎగ్ రైస్ చేసేదాకా ఇవన్నీ మడత పెట్టాలి ఫ్రెండ్స్, లేకుంటే ఇట్లనే ఉండిపోతాయి. రేపు పిల్లల స్కూల్ ఉంది, ఇంకా రేపు కూడా కాదు. ఇన్ని బట్టలు ఉన్నాయి చూడండి, ఫుల్ బట్టలు ఉన్నాయి. ఇవన్నీ అయితే మడత పెట్టుకోవాలి ఇప్పుడు. ఏదైనా ఉంటే బాగుండు స్టాండ్ లాంటిది ఫ్రెండ్స్. స్టాండ్ లేకపోను అక్కడిక్కడ అక్కడిక్కడ పెడుతున్నాను. గోడలకి స్టూళ్ళకి అక్కడిక్కడ పెట్టి అయితే బ్లాగ్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. నేను కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు కావచ్చు మీరు. పిల్లలు వస్తూనే ఉన్నారు, కాకులు లెక్క వస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఏం చేస్తారో లేదు. ఇవి ఎన్ని రోజులే, 2-3 రోజులే ఫ్రెండ్స్ తీసుకొచ్చి అటనే పెడుతున్నా. కొంచెం బద్ధకాన్ని అయితే అట్లనే పెడుతున్నా ఫ్రెండ్స్.
డాడీ కూడా నేను బయలుదేరుతున్నా.
ఇప్పుడైతే ఏ పనికైనా ఇంట్రెస్ట్ ఉండాలి, దానికి ఒక టైం అంటూ వచ్చినప్పుడే చేస్తాం మనం.
ఇది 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 నా పేరు, ఇది మా పిల్ల, ఇది ఇది నా పేరు,
ఈ బట్టలు అయితే చూడండి
బట్టలు
ఇది మా
ఫ్రెండ్స్, మస్తు ఉన్నాయి.
ఎప్పటికప్పుడే మడత పెట్టాలనుకుంటా కానీ ఒక్కొక్కసారి అస్సలు మడత పెట్టబుద్ధి కాక ఇంకా లోపల పడేసేస్తా.
ఇవన్నీ కనిపిస్తుంది కొన్ని ఒక్కటి కాబట్టి నేను మళ్ళీ దొరికేటట్టు పెట్టాలి బట్టలు అయితే. ఇది నా టాప్ ఫ్రెండ్స్. ఇదైతే నేనే స్టిచ్చింగ్ చేసిన, మామూలుగా కాటన్ క్లాత్ తీసుకొని టాప్ లాగా అయితే స్టిచ్చింగ్ చేసిన. బాగుంటుంది టాప్. చాలా వరకు నేనే స్టిచ్చింగ్ చేసుకుంటే. ఇంకోటి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే నా శారీ, మా ఆడపడుచు పెట్టింది ఈ శారీ. ఇంకా దీనికి రెడ్ కలర్ లేస్ ఉండే, ఇక కట్టుకోబుద్ది అయితే లేదని నేను ఇట్లా డ్రెస్ లాగా అయితే కుట్టుకున్నా.
అప్పుడు ఇది వచ్చింది. ఇది వచ్చిన తర్వాత ఇది బండి కట్టింది.
బాగుంది, కుచ్చులు కుచ్చులు ఇలా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టి కుట్టుకున్నా, చాలా బాగుంటుంది. చిన్న చిన్న కుచ్చులు.
ఈయనేమో బండి కట్టడు, నేనేమో బండి కట్టా, వీళ్ళేమో చెరువుల
ఇది కుట్టేటప్పుడు వీడియో తీసి పెడదాం అనుకున్నా ఫ్రెండ్స్, కానీ ఇక స్టాండ్ లేదు, అక్కడిక్కడ పెడితే ఫోను డిస్టర్బ్ అయిపోతుంది, మీకు కూడా అర్థం కాదు, ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఫోన్ పాడవుతుంది అని చెప్పి మిషన్ పైన కదా ఎక్కడ పెట్టాలో అర్థం కాక
ఇల్లు పడేస్తారు. ఇగో ఈయనకు నేను పెరుగుతాను, అందుకనే నేను చక్కగా తెచ్చుకుంటున్నాను. ఇక
చూడండి ఫ్రెండ్స్. ఫ్రంట్ ఇక్కడ బటన్స్ అయితే పెట్టిన ఫ్రెండ్స్, ప్రిన్సెస్.
ఇప్పుడు ట్రెండింగ్ అయితే ఇదే అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇట్లా నడుము దగ్గర దోరీస్ అయితే పెట్టుకొని ఇట్లా లాగితే టైట్ అవుతుంది కదా, నాకైతే బాగా నచ్చింది. అందుకే నేను కూడా ట్రై చేసిన. ఫస్ట్ దీనికే ట్రై చేసిన నేనైతే. చాలా బాగా వచ్చింది టాప్ అయితే, నాకు మస్తు నచ్చింది. లేస్ అయితే వీకేసిన.
లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పటిదాకా తినా అన్నారు కదా, ఇక ఇప్పుడు చూడు ఎట్లా తింటుర్రు ఎగ్ రైస్ అనగానే. పప్పానే మేము పోతలేదు, బొంతలు కప్పుకొని వండుకున్నారు మంచం మీద. ఇప్పుడు చూడండి మా దన్ను చూడండి, ఫస్ట్ వాడే అన్నాడు కదా తినాని.
పప్పు అయితే వద్దన్నావు కదా తను.
పప్పు అయితే వద్దన్నాడు, బిర్యానీ చేయమన్నాడు ఇంకా ఈరోజు. ఇప్పుడైతే ఎగ్ రైస్ తింటురు ముగ్గురు. నాదైతే అయిపోయింది ఫ్రెండ్స్.
మధ్యాహ్నం మా మమ్మీ పిలవగానే వెళ్ళిపోయినా, ఇంకా బట్టలే మడత పెట్టలేను ఫ్రెండ్స్. అన్నం తిందురా అంటే ఇంకా తినేసి ఇంకా పిల్లలతోటి ఎక్కువసేపు టైం పాస్ చేసినా కానీ బట్టలు అయితే ఇట్లనే పడేసిన. అన్నీ అక్కడ మూలకు జరిపేసింది మా మమ్మీ అయితే. ఇవి మడత పెట్టవు, ఇది కాదు, ఇట్లనే ఉంటాయి, ఈ రూమ్ మొత్తం బట్టలు నింపేసేయి అన్నది. ఇక నాకెందుకు మళ్ళీ దేనికైనా ఏ పనికైనా ఇంట్రెస్ట్ రావాలి ఫ్రెండ్స్. నాకు కూడా అంతే, మిషన్ కుట్టాలన్నా ఇంట్రెస్ట్ ఉంటేనే కుడతా. అది ఇంట్రెస్ట్ ఏంది పని చేస్తే అది ఖరాబ్ అవుతుంది ఆ రోజు. అందుకని చెప్పి ఇంకా నేను ఇప్పుడైతే టైం 6:30 అయింది, 6:30 అయితే అయ్యింది. మళ్ళీ ఇల్లు వాకిలు అన్నీ ఊడ్చేసి సింకుల కొన్ని గిన్నెలు ఉండే అవన్నీ తోమేసినాక కిచెన్ అయితే క్లీన్ చేసుకున్నా మొత్తం కడిగేసి ఇప్పుడైతే బట్టలు మడత పెట్టడం స్టార్ట్ చేస్తున్నా. ఇవన్నీ మడత పెట్టి మళ్ళీ మమ్మీకి సదిరేయాలి, పిల్లలు వేరే పెట్టాలి, వాళ్ళవి కూడా ఒక దగ్గర పెట్టాలి. ఒక్కలే ముగ్గురి సపరేట్ సపరేట్ పెట్టాలి. ముగ్గురి వేరే వేరే పెడతా, నాయి వేరే పెడతా, అట్లా ఉంటుంది. ఇంకా బట్టలు పిండంగానే అయిపోతుందా ఫ్రెండ్స్? అన్నీ మడత పెట్టాలి, లోపల తెచ్చేయాలి, మడత పెట్టాలి. ఈ పాయింట్ అయితే చిల్డ్రన్స్ డే రోజు వేసుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది ఇంతవరకే కవర్ చేసిన. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.